viswasayatra సుమధుర సువార్త. viswasayatra.
విశ్వాసయాత్రికులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మనము ఎవరి మాట వినాలి? బైబిల్ గ్రంథంలో ఒక విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. భార్య మాట వినాలా వద్దా? చాలామంది వినాలని ఆన్సర్ ఇచ్చేవాళ్ళు, వద్దు అని చెప్పేవాళ్ళు, సందర్భానుసారంగా వినాలి, సందర్భానుసారంగా వినకూడదు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అయితే దేవుని యొక్క మాట ఏమిటి అని అంటే, అబ్రహాము జీవితంలో శారా మాట వినమని దేవుడు అబ్రహాముకు చెప్పాడు. ఇది ఆశ్చర్యమైనటువంటి విషయం. ట్విస్ట్ ఏంటంటే, గతంలో అబ్రహాముగా ఉన్నప్పుడు ఆ శారాయి మాటలు వినే నష్టపోయాడు, ఆ మాటలు విని నష్టపోయాడు. కానీ ఇప్పుడు దేవుడు మరలా ఆమె మాటే వినమని చెప్పాడు. చూద్దాం బైబిల్లో ఆ విషయాన్ని. ఆదికాండం 21వ అధ్యాయంలో చూస్తే, యెహోవా తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించెను. యెహోవా తాను ఇచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతనికి ముసలితనమందు అతనికి కుమారుని కనెను. చూడండి, దేవుడు ముందుగానే వాళ్ళ ఇంటికి ఆతిథ్యం తీసుకున్నప్పుడు చెప్పాడు, శారాతో చెప్పాడు, అబ్రాహాముతో చెప్పాడు, మీదటి ఈ కాలానికి నీ కౌగిట కుమారుడు ఉంటాడు, వచ్చే సంవత్సరం నీ కుమారుడు పుడతాడు అని దేవుడు గట్టిగా చెప్పాడు. వీళ్ళు నమ్మలా, నవ్వారు, ఇద్దరూ నవ్వారు. అబ్రహాము నవ్వాడు, శారా కూడా నవ్వింది. అయినప్పటికీ మాట ఇస్తే తప్పని దేవుడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నవ్వినా ఏడ్చినా దేవుడు నీకు మాట ఇస్తే జరిగి తీరుతుంది. అందుకే నీ జీవితంలో నువ్వు సంపాదించుకోవాల్సిన అతి ప్రశస్తమైనవి ఏమిటి అని అంటే దేవుని వాగ్దానాలు. దేవుడు చెప్పాడు, మీదటి కాలంలో నీకు కుమారుడు పుడతాడు అని. అన్నట్టుగానే దేవుడు దర్శించాడు. మాట నెరవేర్చే దేవుడు మన దేవుడు. నువ్వు దేవునికి ఎన్నో మాటలు ఇచ్చుంటావు, కానీ నీ అవసరాలను బట్టి నువ్వు వాటన్నిటిని తప్పిపోతావు, అవి మీరతావు. కానీ దేవుడు అలా మాట మీరేవాడు కాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, భూమి ఆకాశములు గతించినను ఆయన మాటలు గతించవు. అదండి, అంత శాశ్వతమైనది ఆయన మాట, అంత దృఢమైనది ఆయన మాట. ఆ మాట చొప్పున దేవుడు శారాకు అబ్రాహాముకు కుమారుణ్ణి అనుగ్రహించాడు. అతనికి ఇస్సాకు అని పేరు పెట్టాడు. 8వ రోజు సున్నతి చేశాడు. మొత్తానికి దేవుడు వీరిని ఆశీర్వదించిన దాన్ని బట్టి వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత ఆ పిల్లోడు పెరిగి పాలు విడిచి ఆ రోజు అబ్రహాము గొప్ప విందు చేశాడు. ఆ రోజు ఏం జరిగిందంటే ఆదికాండం 21:10లో 9వ వచనంలో, అప్పుడు అబ్రాహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూసి. చూసారా, ఇక్కడ అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించడం చూస్తుందట. హాగరు ఎవరు? ఇంట్లో పని మనిషి. సరే పిల్లలు లేరు కదా అని చెప్పి అప్పట్లో తన భర్తకి ఇచ్చి ఆమె ద్వారా ఒక పిల్లోడిని కన్నాడు అబ్రహాము. అదంతా శారాయి మాటల వల్ల, ఆమె ప్రోద్బలం వల్ల జరిగింది. ఇప్పుడు ఈ కుమారుడు పుట్టిన తర్వాత పరిహాసం మొదలైంది. హాగరు దగ్గర నుండి పరిహాసం వచ్చిందట. హాగరు కనిన కుమారుడు పరిహసిస్తున్నాడు, ఇష్మాయేలు పరిహసిస్తున్నాడు. ఎవరిని? అబ్రహాముని, ఇస్సాకుని. అప్పుడు ఇది చూడగానే శారా కోపం వచ్చింది. ఏంటిది పరిహసిస్తుంది నన్ను, నా భర్త కదా, నా పిల్లోడు కదా, మేం కదా అని. వెంటనే అబ్రహాముతో ఏం చెప్తుందంటే, ఇతన్ని వెళ్ళగొట్టు, ఈ దాసీ కుమారుడు ఇస్సాకుతో వారసుడు కాదు. వారసుడు ఎవరు? వారసుడు ఎవరు? ఇప్పుడు అబ్రహాముకి ఎవరు వారసుడు? ఆల్రెడీ దాసీకి పుట్టిన ఇష్మాయేలు ఉన్నాడు పక్కన. ఇప్పుడు ఒరిజినల్ భార్యకి ఇస్సాకు పుట్టాడు. అసలు వారసుడు ఎవరవుతారు అప్పుడు చెప్పండి? లెక్క అయితే అబ్రహాము కుమారుడే వారసుడు. ఇతడు దాసీ కుమారుడు, అతను వారసుడు కాదు. అందులో కేవలం శారాయి తప్పు వల్ల ఇది జరిగింది తప్ప దేవుని చిత్తం ఇది కాదు. అందుకే అంటాడు కదా, ఇస్సాకు వలన అయినది మాత్రమే నీ సంతానం అనబడును. ఇస్సాకు పిల్లలు వాగ్దాన పిల్లలు. వీళ్ళెవరు అని అంటే వీళ్ళు వాగ్దాన సంబంధమైన వాళ్ళు కాదు, శరీర సంబంధమైన వాళ్ళు. మనం గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, అబ్రాము శారాకు పుట్టిన వారు ఇస్రాయిలీలైతే, అబ్రాముకి హాగరుకు పుట్టిన వారే ముస్లిమ్స్. ఈ విషయాన్ని గ్రహించాలి. తండ్రి ఒకడే, తల్లులు వేరు వేరు. రైట్ ప్రియులారా, శారా ఏం చేస్తుందంటే ఇతను ఎలగొట్టు, హాగర్ని ఇష్మాయిల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టు, వీళ్ళు ఉండకూడదు, ఉంటే రేపు అన్నిటికీ అడ్డం పడతారు. ఆమెకు చవితి పోరు, ఈ పిల్లలకేమో వారసత్వపు పోరు, వాళ్ళని వెళ్ళగొట్టాలి అని చెప్తే ఏం చేయాలో అర్థం కాలేదు. బైబిల్ చెప్తుంది 11వ వచనంలో, అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను. అబ్రహాము పెద్ద బాధ అయిపోయింది. హాగర్ మీద ప్రేమ కాదు కానీ ఇక్కడ కుమారుణ్ణి బట్టి, ఎంతైనా తన కొడుకు కదా, మరి చిన్న పిల్లోడేం కాదు, దాదాపు 14 ఏళ్ళు 16 ఏళ్ళు తనతో పాటు ఉన్నటువంటి వాడే పెంచాడు, పెద్ద చేశాడు, ఆడుకున్నాడు. ఇప్పుడు అతన్ని పంపించాల్సి వచ్చింది. మరి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పాపం నీకు ఎంత దగ్గరైనా, పాపం వల్ల వచ్చిన పర్యవసానం ఎంత మేలుకరంగా నీకు కనపడుతున్నా దాన్ని విడిచిపెట్టాలి, తప్పదు. ఇంకా అది బంగారమైనా సరే పాపము దాంట్లో ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టాల్సిందే.
చాలా కష్టం అనిపించింది అబ్రాహాముకి. అప్పుడు దేవుడు చెప్పాడు, నీవు నీ భార్య అయిన శారా మాట విను, నేను నీ కుమారుణ్ణి ఆశీర్వదించి అతన్ని గొప్ప చేస్తాను. ఇష్మాయిల్ గురించి నువ్వు బాధపడొద్దు, అతన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను అని చెప్పి దేవుడు అతన్ని కూడా ఆశీర్వదించాడు. అతను కూడా అభివృద్ధి అయ్యేటట్టుగా నేను చేస్తానని చెప్పాడు. అలాగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన మాట ఏంటంటే, నీ భార్య మాట విను. అవును, భార్యలు దేవుని మాటలు చెప్పడం భర్తలకు చాలా అరుదు. అలా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు తప్పక వినాలి, వింటే ఆశీర్వాదం. ఆదాము తన భార్య అయినటువంటి హవ్వ మాటని దేవుని ప్రణాళికకు దూరం అయిపోయాడు. అబ్రహాము కూడా తన భార్య అయిన శారాయి మాటలు విని అబ్రహాము దేవునికి దూరం అయిపోయాడు, వాగ్దానానికి దూరం అయిపోయాడు. యోబు తన భార్య మాట వినక రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. అంటే వీళ్ళంతా మారు మనసు లేని వారు, దేవుని వాక్యానికి విరోధంగా ఆలోచించిన వారు. శారాయి కూడా అలాంటిదే ఒకప్పుడు, కానీ తను మారిపోయింది, విశ్వాసి అయింది, విశ్వాసులకు తల్లి అయింది. ఇప్పుడు ఆ మంచి మాట చెప్తుంది. అందుకే దేవుడు అన్నాడు, శారా మాట వినమని. శారాయి మాట దేవుని నోట వచ్చేసింది. నువ్వు ఆ మాట వినాలి, ఆమె కరెక్ట్ చెప్తుంది. ఇప్పుడు ఒకప్పుడు తప్పు చెప్పింది, ఇప్పుడు రైట్ చెప్తుంది. నీ మాట మారిందా? వాక్యానుసారమైన మాటలు మాట్లాడుతున్నావా? నీవు నీ భర్తకి దేవుని యొక్క వాక్య సంబంధమైన సలహాలు ఇస్తున్నావా? నువ్వు నీ భార్యకి వాక్య సంబంధమైన సలహాలు ఇస్తున్నావా? నీ కుటుంబాన్ని కట్టుకోవటం నీదే బాధ్యత, నీ పిల్లల్ని కట్టుకోవటం నీదే బాధ్యత. ఇక్కడ అబ్రాము శారాయి మాట విని చెడిపోయాడు. కానీ అబ్రహాం మాత్రం శారా మాట విని ఓ మంచి పని చేశాడు. హాగర్ని ఇష్మాయిల్ని పంపించేశాడు. ఇక మీరు వెళ్ళండి ఇంకా అని. ఆ మధ్యలో వారికి ఇబ్బంది వచ్చింది, దేవుడు వారిని కాపాడి వారిని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, మనము మన భాగస్వాములు దేవుని చిత్తానుసారమైన మాటలు చెప్పినప్పుడు వినాలి, దేవుని చిత్తానికి విరోధమైన మాటలు చెప్పినప్పుడు వినకూడదు. దేవుని మాటలైతేనే వినాలి. దేవుని మాటలు వినక చెడిపోయిన వాళ్ళని మనం చూసుకున్నాం. దేవుని మాటలు తన భార్య చెప్పినప్పుడు విని బాగుపడిన వ్యక్తిని చూసాం. కాబట్టి ఎలాగుండటం నీ ఇష్టం. అబ్రహాం అయితే మాత్రం తన భార్య చెప్పిన మాట దేవుడు చెప్పాడు, అప్పుడు అతను విన్నాడు. అంటే దేవుని చిత్తం కాబట్టి విన్నాడు. మనం కూడా దేవుని చిత్తానుసారమైన మన భాగస్వామి మాటలను వింటూ దేవుని మహింపరుస్తూ ముందుకు వెళ్ళాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.